నాశనం కాను అందరికి వస్తున్నాడు కాబట్టి నాశనం చేసేది ఇంకా కోసరారా? రేవంత్ ప్రభుత్వం ఇంత నాశనం కాలమా? రేవంత్ రెడ్డికి ఏమైనా చేసావు? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా చేసావు? పేదలు ఆది మొగళ్ళు బతుకుతుంటే ఇంత న్యాయం చేస్తారా? ఇదేనా న్యాయం? మాకు న్యాయం లేదా? ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా, ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా. ఈ ఇల్లు కొనడానికి గుర్తు వచ్చినాడని వీళ్ళు లంచం ఇస్తే జిహెచ్ఎంసీ వాళ్ళందరూ సపోర్ట్ అయ్యి నా పాలట్రాలు ఫ్రిడ్జ్లు అన్ని నాశనం చేస్తారు. ఇది నా న్యాయం లేదా? ఇదేనా న్యాయం? కూల అయిపోయింది కదా, అయిపోయింది కదా, అంతే చేసారు కదా. కూల నన్ను కూడా కొట్టేసారు, నన్ను కూడా చంపేసారు, చంపేసి లంచ లంచ ఆడుతున్నారా? చంపేయరా. పేద ఎన్ని ఇల్లు కూడా కొడతారా? నా చిన్న డబ్బా వచ్చిందారా? లంచ ఆడుతున్నారా? మీ నాశనం అయిపోరు, మీరు మొదలారిపోరు. కంప్లైంట్ ఇచ్చిన నాశనం అవుతారు. ఎవరిచ్చినా మాకు తెలియాలి, ఎవరిచ్చినా తెలియాలి. నేను ఆడు మనిషి ఒక్కదాన్ని ఇక్కడ ఉండి నేను కష్టం చేసి ఇరవై సంవత్సరాల నుంచి బతుకుతున్నా. నాకు న్యాయం జరగాలి. ఇరవై సంవత్సరాలు పాలు అమ్ముకుంటున్నా, దోనెమ్మడి దంద కాదు, లంచ బుక్కు దంద కాదు. ఈడ పాల ప్యాకెట్లు అమ్ముకుంటున్నా, మా కాలనీకి అందరికీ ఉపయోగపడే దందా చేస్తున్నా నేను. ఈడ నా కడుపు కొట్టడం న్యాయం కాదు. ఇది నాకు ఎట్లా కూడా డబ్బా కట్టియాలి, డబ్బా కట్టియాలి. నేను ఊరుకోను.